Guinness, Guinness Book. Guinness, Guinness Book.
కొట్టాలి చూసి గుర్రి తదిగిణతం తదిగిణతం తకదిమి పట్టాలి ఛాన్సు మరి రమ్మంది లెమ్మంది బర్రి గిన్నిస్ బుక్కు సిరి తదిగిణతం తదిగిణతం తకదిమి సూటిగా పవర్ చూపెట్టనా హాటుగా క్రెడిట్ రాబట్టనా అసలు నా పట్టు నా బెట్టు సాధించి నిలబడనా.
Guinness, Guinness Book. Guinness, Guinness Book.
అదురుతుంది నేము ఘనత విని ముదురుతుంది ఫేము జనత కని ఊరు వాడ ఇక కమ్మంగా నాగాధ విని చెవులు కోసుకొనగా. గెలవోయి గేము రేపటికి నిజము చెయ్యి డ్రీము అప్పటికి లోకమంత ఇక జేజేల బాజాలతోటి నిన్ను మెచ్చుకొనగా.
Guinness, Guinness Book. Guinness, Guinness Book.
కొట్టాలి చూసి గుర్రి తదిగిణతం తదిగిణతం తగదిమి పట్టాలి ఛాన్సు మరి రమ్మంది లెమ్మంది బర్రి గిన్నిస్ బుక్కు సిరి తదిగిణతం తదిగిణతం తగదిమి.
Guinness, Guinness Book. Guinness, Guinness Book.
వదలకోయి grip అందుకో ఎదురుగుంది మెప్పు, అందుకే పట్టు బట్టి పద వింతైన పంతాల కథ అంతు తేల్చు వరకు. నీది విజయ పదము, ఈ జనము పట్టు బ్రహ్మరథము, ఆ క్షణము చేరువై మనకు చిక్కింది దక్కింది కదా గెలిచి చూపు విధము.
Guinness, Guinness Book. Guinness, Guinness Book.
కొట్టాలి చూసి గురి తదిగిణతం తదిగిణతం తగదిమి పట్టాలి ఛాన్సు మరి రమ్మంది లెమ్మంది బరి గిన్నిస్ బుక్కు సిరి తదిగిణతం తదిగిణతం తగదిమి సూటిగా పవర్ చూపెట్టనా హాటుగా క్రెడిట్ రాబట్టనా, అసలు నా పట్టు నా బెట్టు సాధించి నిలబడనా. కొట్టాలి చూసి గురి తదిగిణతం తదిగిణతం తగదిమి పట్టాలి ఛాన్సు మరి రమ్మంది లెమ్మంది బర్రి గిన్నిస్ బుక్కు సిరి తదిగిణతం తదిగిణతం తగదిమి.
మూర్తి నీ రిక్షా ఎక్కడమే నీ అదృష్టం రా. అలాంటిది ఎంత ఇస్తారని అడుగుతావా? ఎంత బిఏ చదివితే మాత్రం అంత పొగర్రా నీకు? ఆపో. ఏంటిది మీ ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నావా? ఆపరా, ఆపిక్కడ, ఇదే మా ఇల్లు. అడ్డమైన విధవ రిక్షా దొక్కేవాడే.